ఫస్ట్ ఇయర్ సూపర్ 6 కొట్టేసి 6 కొట్టేశారు అని చెప్పుకుంటారు అని అనుకుంటే పాలనలో, లేదు డక్అవుట్ అయ్యారు, ఫస్ట్ బేల్కే అవుట్ అయిపోయారు అని చెప్తుంది వైసీపీ. కూటమి ప్రభుత్వం మీద చేస్తున్న ప్రధాన ఆరోపణ. మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకు అంటే తల్లికి వందనం పథకం ప్రారంభం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా Chandrababu పచ్చి అబద్ధాలు మాట్లాడారంటూ కీలక ఆరోపణలు అయితే చేశారు. సూపర్ 6 హామీలు అమలు చేసేసాము, దానిపై మాట్లాడితే నాలిక మందం అంటూ ప్రతిపక్షంతో పాటు ప్రజలకు కూడా హెచ్చరికలు చేశారు. ఎన్నికల ముందు తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి 15,000 చొప్పున 87 లక్షల మందికి ఇస్తామని Chandrababu విస్తృతంగా ప్రచారం చేసి ఇప్పుడు అందులో 30 లక్షల మందికి ఎగ్గొట్టారు. అది కూడా కేవలం 13,000 ఇస్తున్నారు. 50 ఏళ్ళకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు నెలకు 4,000 చొప్పున పెన్షన్ ఇస్తామన్నారు. ఆడబిడ్డ నిధి కింద 2.7 కోట్ల మందికి నెలకు 1,500 ఇస్తామన్నారు. 53.50 లక్షల మంది రైతు భరోసా కింద 20,000 ఇస్తామన్నారు. ఇందుకు ఏడాదికి 10,000 కోట్లు పైగా అవసరం కాగా కేవలం 1,000 కోట్లు మాత్రమే బడ్జెట్లో కేటాయించారు. ఉద్యోగం రాని యువతకు నెలకు 3,000 నిరుద్యోగ భృతి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 1,54,047 మందికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితం అని ఓదరగొట్టారు. వాటిని ఎప్పుడు ఇస్తారని ప్రజలు అడుగుతున్నారు. అంటే వీళ్ళు చెప్తున్న లెక్క దాని ప్రకారం చూస్తే ఈ లెక్క అంతా ఫెయిల్ అయ్యారు Chandrababu నాయుడు గారు మొదటి ప్రభుత్వాన్ని, మొదటి ఏడాది అని. కానీ బాబు గారు చెప్తున్నది ఏంటి, ఆల్రెడీ సక్సెస్ఫుల్గా దీపం పథకం 3 సిలిండర్లు ఉచితంగా ఆల్రెడీ 2 ఇచ్చేసాం కాబట్టి ఆ పథకం సక్సెస్ అయిపోయిందని లెక్క. తల్లికి వందనం ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు, అమలు చేసేస్తున్నారు, అదే అయిపోయినట్లు లెక్క. ఇక రైతు అన్నదాత సుఖీభవ అది రేపు 21వ తేదీన కేంద్ర నిధులతో పాటు ఇస్తామన్నారు కాబట్టి అదే అయిపోయినట్టే వాళ్ళ దృష్టిలో. ఇక ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 నుంచి అన్నారు. ఇక్కడికే 4 పథకాలు సక్సెస్ఫుల్గా అమలు చేసేసాము అనేది ప్రధానంగా వీళ్ళు చెబుతున్నమాట. దీనికి తోడు ఇక వీళ్ళు అడుగుతున్నట్టు మహిళలకు 1,500, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు 50 ఏళ్ళు దాటగానే వాళ్ళకి ఇస్తానన్న పింఛన్లు, ఆ రెండు మాత్రం క్లారిటీ అంటే టీడీపీ క్లారిటీగానే ఉంది. ఎందుకంటే P4కి అనుసంధానం చేసేస్తున్నాం అని చెప్పేశారు ఆడబిడ్డ నిధి అనేది. ఓకే, అది ఎప్పటి నుంచి అమలు అవుతుందని చూడాలి. అయితే 50 ఏళ్ళకి పింఛన్ అనే విషయం అయితే అది ఎక్కడ ఊసెత్తట్లేదు. సో ప్రతిపక్షం ప్రశ్నించాలి, ప్రశ్నిస్తుంది, తప్పేం లేదు. కాకపోతే ఫస్ట్ ఏడాది మరి డక్అవుట్ అయినట్ట, క్లీన్ బౌల్డ్ అయిపోయినట్ట ఫస్ట్ బాల్కే ఈయన చెప్తున్నట్టు, లేదు వాళ్ళు చెప్తున్నట్టు 6 కొట్టినట్ట, ఇంకా ప్రజలే డిసైడ్ చేయాలి.